ఈరోజు కర్నూలు జిల్లాలో ప్రముఖ న్యాయవాదిగా పేరుగాంచిన గంజాయి నాగముని గారు గత కొన్ని సంవత్సరాలుగా ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి టీడీపీ ప్రభుత్వంలో ఆయన సేవలు అందించారు, పార్టీకి సేవలు అందించారు. మరి నందికొట్కూరు నియోజకవర్గంలో ఆయనకంటూ ఒక సుస్థిర పేరు సంపాదించుకున్నారు. మరి ఇక్కడ న్యాయవాది వృత్తిలో కూడా అంతే సమానంగా సేవలు అందిస్తూ కర్నూలు జిల్లాలో ప్రముఖంగా ఒక పేరును గానించిన వ్యక్తి నాగముని సార్. మరి అలాంటి వ్యక్తి ఈరోజు టీడీపీ ప్రభుత్వ న్యాయ లీగల్ సెల్ అధ్యక్షులుగా ఉన్నారు కాబట్టి, లీగల్ సెల్ అధ్యక్షులు ఉన్నారు కాబట్టి ఆయనకు ఇప్పుడు రాబోయే ఎమ్మెల్సీ ఎన్నికల్లో నామినేటెడ్ పోస్టు అలాట్మెంట్ చేయాలని మేము ఈ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాము.
Kurnool जनाब सैयद जाकिर हुसैन साहब, सदर मुदर्रिस, म्युनिसिपल कॉरपोरेशन।
మరి ఆయన సేవలు గుర్తించి పార్టీకి అయితేనేమి, అలాగే సమాజంలో సేవలకైతేనేమి ఆయన సుదీర్ఘమైనటువంటి సేవలు అందించారు కాబట్టి ఆ గుర్తింపుకు విలువనివ్వాలని ఈ టీడీపీ ప్రభుత్వాన్ని, పార్టీని మేము విజ్ఞప్తి చేస్తున్నాము. మరి ఆయనకు సముచిత స్థానం ఇస్తే లిమిటెడ్గా ఆయనకు నామినేటెడ్గా ఎమ్మెల్సీ పోస్టు ఇవ్వాలని మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాము.
మీ పేరు?
నా పేరు గడ్డం నాగేంద్ర, మాల మహానాడు రాయలసీమ అధ్యక్షుడు.
చెప్పు చెప్పున్నా ఏం?
నాకు నేను ప్రాక్టీస్లో వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను. అన్న నాగమునన్న టీడీపీ పార్టీ కోసం ఎన్నో కార్యక్రమాలు చేసినాడు. పార్టీకి ఎంతో సేవలను కూడా అందించినాడు. ఆయనకి ఇప్పుడు ప్రస్తుతం టీడీపీ గవర్నమెంట్ ఉంది కాబట్టి ఆయనని గుర్తించి ఒక నామినేటెడ్గా ఒక ఎమ్మెల్సీ పోస్ట్ ఇవ్వడం మంచిదని మేము భావిస్తున్నాము. ఇస్తే కూడా బాగుంటుంది అని కోరుతున్నాము.